నేను జాయిన్ అయ్యి వన్ మంత్ అయిందండి. నేను మా అపార్ట్మెంట్ లో ఒక ఆయన ఫస్ట్ జాయిన్ అయ్యారు, కేశవ్ అని. ఆయన యాక్చువల్ గా ఏంటంటే నాకు Spondylitis ప్రాబ్లం గురించి ఎక్కడ ఫిజియోథెరపీ చేయించుకుంటారా ఆంటీ అని అడిగితే చెప్పాను. చెప్తే ఆయన అక్కడికి వెళ్ళారు. ఆయనకి అక్కడ క్యూర్ కాలేదట. కాలేదని కానీ మీ దగ్గరికి అప్రోచ్ అయ్యారు. మరి అది ఎట్లా అనేది నాకు తెలియదు, నేను అడగలేదు కూడాను. తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు కింద వాకింగ్ చేస్తాం అందరం. వాకింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఆ అబ్బాయిని అడిగాను, ఎలా ఉందమ్మా కేశవ్ మీకు అని అంటే, ఆంటీ నేను యోగాలో జాయిన్ అయ్యాను, జాయిన్ అయ్యాక చాలా వరకు బెటర్ అని అన్నాడు. మరైతే నాకు ఇట్లా Spondylitis ప్రాబ్లం ఉంది, ఇట్లా బ్యాక్ పెయిన్ ఉంది, నెక్స్ట్ సయాటికా ప్రాబ్లం ఉంది, మరి నేను కూడా జాయిన్ అయితే ఏమన్నా క్యూర్ అవుతుందా అని జస్ట్ క్యాజువల్గా అడిగాను అంతే అది. అయితే ఆయన అన్నారు, లేదా అంటే మీరు తప్పనిసరిగా జాయిన్ అవ్వండి, దీనివల్ల మీకు ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి అని అన్నారు. ఇన్- అంటే ఇంతకు ముందు కూడా నేను యోగా క్లాసెస్ కి అటెండ్ అయ్యాను భిక్షమయ్య గురూజీ దానిలో, కానీ దానిలో ఇంత ఇదిగా ఎప్పుడు నేను బెనిఫిట్స్ పొందలేదు. కానీ ఇక్కడ మీ దగ్గరికి వచ్చిన తర్వాత నాకు Spondylitis కాదు, బ్యాక్ పెయిన్ కాదు, సయాటికా ప్రాబ్లం, మొత్తం త్రీ ప్రాబ్లమ్స్ ఒకేసారి ఎట్ ఏ టైం నాకు క్యూర్ అయింది. అది చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన అన్నారు, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందండి, మీరు చూసుకోవాలి, మీరు చెప్పేవన్నీ చూస్తుంటే నాకు పెద్ద ప్రాబ్లం అనిపించట్లేదు అని అన్నారు. కానీ నా ఆరోగ్యం నా చేతుల్లోనే ఉందండి. ఆ అబ్బాయి లక్కీగా దేవుడి దయ వల్ల ఆయన మిమ్మల్ని చూపించారు ఒక దేవుడిలాగా. సో నేను ఇమీడియట్ గా నేను ఇంకే వెనక ముందు ఏం ఆలోచించలేను. జస్ట్ ఆయన చెప్పిన టూ త్రీ డేస్ లోనే నేను ఇక్కడ మీ దగ్గర జాయిన్ అయ్యాను. జస్ట్ వన్ వన్ మంత్ అవుతుంది అంతేనండి నేను జాయిన్ అయ్యి. కానీ ఈ వన్ మంత్ లోనూ నాకు Spondylitis ప్రాబ్లం కానీ, బ్యాక్ పెయిన్ కానీ, సయాటికా ప్రాబ్లం, ఈ మూడు ప్రాబ్లమ్స్ కూడా ఒకేసారి నాకు క్యూర్ అయింది. అది చాలా నాకు స- చాలా సంతోషంగా ఉందండి. అయినా మీరు చెప్తూ ఉంటే ఈ ఇక్కడ నేను చేయగలనా లేదా అని ఫస్ట్ లో చాలా అనుకున్నాను. ముందుకు వంగొద్దు, మీరు ఫార్వర్డ్ బెండింగ్ చేయొద్దు, ఎక్కువ మీరు రెస్ట్ లో ఉండాలి అని చెప్పారు డాక్టర్ గారు కూడాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత first one week ten days కొంచెం సఫర్ అయ్యాను. అంటే చేయగలనా లేదా అని కొంచెం అదిగా ఉండింది. ఒక టెన్ డేస్ అయ్యేటప్పటికి నా బాడీ నాకే ఫ్లెక్సిబుల్ అయిపోయింది. ఇంకా ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా మీరు ఎట్లా చెప్తే అట్లా అలా బాడీని ఫ్లెక్సిబుల్ గా వంచుకోవడం చేసి చేస్తున్నాను. చాలా సంతోషం గురూజీ, మీ దయ వల్ల నాకు three problems at a time cover అయింది. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. అట్లా ధన్యవాదాలండి.
Thank you అమ్మా, ధన్యవాదాలు.